నమస్తే. మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రతి ఒక్క రైతన్న సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్క రైతన్న ధైర్యంగా ఉండాలని చెప్పి జగనన్న భూరక్ష అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చాడు. తీసుకొచ్చినాక మన పొలాల దగ్గర నాలుగు మూలన హద్దురాలు బాతాడు. ఈరోజు కూటమి పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే ఆ హద్దురాలని కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెంటనే తొలగించడం జరిగింది. ఆ రాళ్ల మీద జగన్ గారి పేరు కనిపించకుండా ఎలక్ట్రికల్ మిషన్లు పెట్టి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నేమ్స్ని చెక్ చేస్తున్నారు. ఈరోజు నేను ఇదే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కొత్త పాస్బుక్లు ఇచ్చాడు, రీసర్వే కార్యక్రమం చేసి. ఏ ఒక్క రైతన్నా సరే జగన్ గారికి వ్యతిరేకంగా జగన్ గారు చేసిన విధానాన్ని ఖండించి రోడ్ల మీదకి వచ్చి అసలు జగన్ గారు మా భూములు సర్వే చేసినంత అవసరం ఏంది, జగన్ గారు ఎందుకు చేయాలని చెప్పి కనీసం ఒక రైతన్న ఖండించాడా? ఏ ఒక్క రైతు కూడా ఖండించరా. కొత్త పాస్బుక్లు వచ్చినాయి, మన పొలాలకు హద్దురాలు వేశారు, సో చాలా వరకు మంచి కార్యక్రమం చేశారని చెప్పి ఆ రోజు జగన్ గారిని ప్రతి ఒక్క రైతన్న స్వాగతించాడు. జస్ట్ నేను ఇప్పుడు ఒక వీడియో చూసా, కేంద్ర మినిస్టర్ పెమ్మసాని గారు ఒక మాట అన్నాడు, జగన్ గారు చేసిన చాలా మంచి కార్యక్రమం, ఈ విషయంలో జగన్ గారిని మెచ్చుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మాకు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమం మేము చేయలే, కానీ వాస్తవంగా అయితే మాకు ఎలాంటి ఆలోచన కూడా రాలా. కానీ జగన్ గారికి చిన్న వయసులోనే ఈ ఆలోచన రావడం, భూ ఈ రీసర్వే కార్యక్రమం చేయడం కూడా జగన్ గారు మంచిదని చెప్పి ఈరోజు పెమ్మసాని గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా పెమ్మసాని గారు ఒక మాట అన్నాడు, జగన్ గారు మొత్తం బాగా చేశాడు, కానీ ఆ పాస్బుక్ మీద జగన్ గారు ఫోటో వేసుకోకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేదని చెప్పి ఈరోజు పెమ్మసాని గారు మాట్లాడడం జరిగింది. సరే, పాయింట్ పక్కన పెట్టుకుందాం. నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, మీకు జగన్ గారి పేరు కనిపిస్తే నచ్చదు, జగన్ గారు చేసిన మంచి కార్యక్రమాలు మీకు నచ్చవు, జగన్ గారు ఏదైనా బిల్డింగ్ కట్టి దానికి కలర్స్ వేసుకున్నా కూడా వెంటనే మీరు అక్కడికి వెళ్ళి ఆ కలర్స్ మొత్తం మార్చేయడం, ఆ రాళ్ళను మొత్తం ఈరోజు తవ్వి ఎక్కడెక్కడ పడేయడం, ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరైనా సరే మిమ్మల్ని స్వాగతిస్తున్నారా? పోనీ మీరు ఇస్తున్నటువంటి కొత్త పాస్బుక్లు అన్ని జిల్లాల్లో పంచారా? అన్ని నియోజకవర్గాలు అందరికి ఇచ్చారా రైతులకి? ఇంకా ఇవ్వాల. ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి, సచివాలయంలో కట్ల కట్ల కుప్పలు కట్టి ఆడ ఇసిరేసి ఉన్నాయి. అసలు ఎందుకు వేసారు ఏంటంటే కొన్ని దగ్గర వ్యతిరేకత వచ్చిందంట, అందుకని ఆ పాస్బుక్లు పంచకుండా ఆడే కట్టలు పెట్టారు. కొంతమందికి ఇచ్చేసారు ముందే, ఏది ఇలా పబ్లిసిటీ కోసం ఇచ్చేశారు. ఆగస్టు పదిహేనో తారీఖు ఇస్తా ఉన్నారు. అసలు ఆగస్టు నెలలో కొత్త పాస్బుక్లు ఇస్తున్నాయి, ఈ జగన్ గారి ఫోటో తొలగిస్తున్నాం, జగన్ గారి ఫోటో మన పాస్బుక్ మీద ఉంటే ఎప్పటికైనా సరే మన భూముల్ని జగన్ గారు లాగేసుకుంటాడని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఇది పొలాలు ఎవరో లాక్కోవాల్సినంత అవసరం లేదండి. పొలాలు మొత్తం మీ పేర్ల మీద ఉన్నాయి. ప్రభుత్వాలు ఎవరైనా సరే గెలిచిన పార్టీలు ఏదైనా సరే అధికారంలోకి వచ్చినప్పుడు రైతులు వేస్తున్నటువంటి డబ్బులు కూడా డైరెక్ట్ మీ ఖాతాలో పడతాయి. సో మీరు సంతకం పెట్టింది, మీరు తమ్మేంది, మీ భూముల్ని ఎవరు కూడా లాక్కునేంత సీన్ లేదు. ఎవరు కూడా మీ భూములు మీ భూముల జోలికి రాలేరు. ఆన్లైన్లో కొట్టినా సరే మీ పేర్లు కనిపిస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన విధానాన్ని రాష్ట్రంలో నుండి ప్రతి ఒక్క రైతన్న ఖండిస్తున్నాడు. మీరు భూ సర్వే కార్యక్రమం చేయరు, చేసిన వాళ్ళని జడగొట్టారు. కష్టపడి చేసి వాళ్ళ పేరు వాళ్ళకి వస్తే ఆ పేరు మీరు లాక్కోవడానికి ఈ భూ సర్వే కార్యక్రమాన్ని పక్కదారి మళ్లించి పాస్బుక్లను కుప్పలు కుప్పలుగా పక్కన పడేసి కొత్త పాస్బుక్లు ఇచ్చారు. ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం ఒకటి ఆలోచించుకోండి.
ఏ కార్యక్రమం సరే ప్రజల దగ్గర ఒక నిర్ణయం తీసుకొని ఒక పని చేస్తే బాగుంటుంది. మీకు ప్రజల దగ్గర ఎలాంటి స్పందన లేకుండా, ప్రజలకు చెప్పకుండా మీ అంతటి మీరు నిర్ణయాలు తీసుకొని ఈ కార్యక్రమాలు కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. కనీసం వంద సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో భూ సర్వే అనే కార్యక్రమం జరిగింది. అప్పుడప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేశారు. సో బ్రిటిష్ వాళ్ళు వేసిన రాళ్ళు కూడా బహుశా నాకు తెలిసి అవి ఉన్నాయో లేదా ఇంకా భూమిలోకి వెళ్ళిపోయినాయో. కొన్ని దిక్కల రాళ్ళు కనపడతా ఉంటాయి బ్రిటిష్ వాళ్ళు కట్టినవి. బ్రిటిష్ వాళ్ళు వేసిన రాజులు, బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి రాళ్ళు, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి కట్టిన భవనాలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం ఆ భవనాలు కూల్చలేకుండా ఇప్పుడు జగన్ గారు వేసినటువంటి రాళ్ళని పూర్తిగా తవ్వేసింది. ఇదే కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఒకసారైనా. ఒక రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసినప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. కావాలని చెప్పి కక్షపూరితంగా ఆ కార్యక్రమాన్ని పక్కదారి మళ్లిస్తూ వందల రూపాయల ఖర్చులు పెట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేయడం అనేది కూటమి ప్రభుత్వానికి ఈరోజు కరెక్ట్ కాదు. ఏదైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో రైతులారా ప్రతి ఒక్కరు గమనించండి. గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పరిపాలన బాగా చేశాడు, మీరందరూ కూడా చూశారు. ఆ భూరక్షణ కార్యక్రమం తీసుకురావడం కూడా మంచిదే. రీసర్వే కార్యక్రమం వల్ల ఏ ఒక్క రైతైనా కూడా నష్టపోవాల, ఏ ఒక్క రైతైనా కూడా మోసం జరగల, ఏ ఒక్క రైతైనా కూడా ఆ రోజు అన్యాయానికి గురాల. కానీ ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే రైతులు ఇప్పుడు అల్లాడిపోతున్నారు. రైతులు పక్క పొలానికి మన పొలానికి ఎవడు ఏడ గట్టు తెగ్గొట్టి మన పొలానికి కొంచెం గట్టేస్తాడు. అదే రాయి గాని ఉంటే వాడి గట్టు తెగ్గొట్టాలన్నా మన పొలంలోకి ఒక సెంటు జరుపుకోవాలన్నా కూడా వాడు భయపడేవాడు. కానీ ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఎంత ఘోరంగా చూశారుగా, రాళ్ళు మొత్తం లేపి నూకారు. సో రేతి రేతుడు వచ్చి మన చేను దున్నుకుంటూ పోతాడు, అర్థం కాదు. రేతి రేతుడు మన చేలో కూడా ఒక సెంటు కలుపుకొని ఎవడు ఏ పంట పొలం వేస్తాడు, ఎంత ఏ పైరు వేస్తాడు కూడా తెలియని పరిస్థితులు ఈరోజు మనం ఉన్నాం. దయచేసి కూటమి ప్రభుత్వమా మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క రైతును సంతోషపెట్టాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.